హలో అండి, అందరికీ నమస్కారం. మనము ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజు, ముప్పై రెండు ఇంచుల నడుము loose blouse cutting back part చూసినాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాము. బ్యాక్ పార్ట్ని తీసి అదే లైనింగ్ పైన ఆ లైనింగ్ను అలాగే ఉంచి ఇలా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలి. అయితే ఇక్కడ లైనింగ్ పైన క్రాస్గా వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ ఎక్కడ కానీ కిందికి అనేది పోవద్దు, లైనింగ్ లోపలనే క్రాస్గా ఉండాలి. ఇప్పుడు నేను చూపించినట్లు, ఈ వీడియోలో చూపించినట్లు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము neck side back part neck ఉంది కదా, ఆ నెక్కును ఇలా పైకి లైన్ అయితే సమానంగా మార్కు చేయండి. తర్వాత ఇది నెక్ కదా, ఈ నెక్ ఇలా సమానం, ఈ రౌండ్ అవసరం లేదు మనకు, బ్యాక్ నెక్ రౌండ్ ఏం గీయకండి. కాకపోతే ఆ నెక్ స్ట్రైట్గా గీసి మళ్ళీ డీప్ ఉంది కదా, ఆ డీప్ దగ్గర కూడా ఇలా పొడవుగా లైన్ గీసుకొని అవుట్ లైన్ మొత్తం గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు మీకు అర్థం కావాలని తిప్పుతున్నా నేను ఇక్కడ లైనింగ్ క్లాత్. అయితే మనము బ్లౌజ్ కింది సైడ్ ఉంది కదా, దాని నుంచి పైకి రెండించుల పైకి ఇలా టేప్ పెట్టి మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఉక్సు నుంచి అంటే ఉక్సు అంటే నెక్ ఉంది కదా, ఆ నెక్ నుంచి ఖర్చు వరకు కూడా ఇలా రెండించులు మార్క్ చేసుకుంటూ వచ్చి స్కేల్తో లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే అదే లైన్ దగ్గర నెక్ సైడు ఒక ఇంచు పైకి మార్కు చేయండి. ఫస్ట్ అయితే చంక సైడ్ కాదు, నెక్ సైడు. ఇప్పుడు అదే లైన్ పైన టేప్ పెట్టి మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసి ఆ మూడు ఇంచుల నుంచి రెండు ముప్పావు ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మూడు ఇంచులకు టేపు కింది సైడు పెట్టి హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకోండి. రెండు ముప్పావు ఇంచులకు కూడా ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ ఖర్చు సైడు రండి. ఖర్చు సైడు ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయండి. ఆ హాఫ్ ఇంచు నుంచి అడ్డం ఒక ఇంచు మార్క్ చేసుకోండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ డాట్ కోసము మూడు ఇంచులు రెండు ముప్పావు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఎక్కువ పోతుంది మనకు క్లాత్ అనేది తక్కువ కాకుండా ఇక్కడ ఖర్చు సైడ్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు కింది side one half inch extra తీసుకున్నాం కదా, దాన్ని లైన్ డ్రా చేసి మనం ఉక్సు సైడు కాజా సైడు వన్ ఇంచు పైకి తీసుకున్నాం కదా, దాని నుంచి ఇలా కర్వ్ అనేది తీయాలి. ఇప్పుడు ఖర్చు సైడు కూడా అలాగే కర్వ్ తీసి వీటికి కలిపేసేయండి. ఇంకా నెక్ దగ్గరికి వద్దాం. నెక్కు ఆరు ఆరున్నర ఇంచులు తీసుకోవచ్చు. తీసుకొని దాన్ని ఇలా బాక్స్ గీసుకొని రౌండ్ అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ దగ్గరనే ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ అనేది చేసుకోండి. చేసుకొని హాఫ్ ఇంచు నుంచి ఇప్పుడు మనం వన్ ఇంచు పైకి మార్కు చేసినాం కదా, దానికి మధ్యలో ఒక డాట్ మార్క్ చేసుకొని అక్కడి నుండి రెండున్నర ఇంచులు అయితే ఇది డాట్ కోసం మార్కు పెట్టడము.
ఈ రెండున్నర ఇంచుల్ని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మూడు ఇంచులు రెండు ముప్పావు ఇంచులు అయితే మార్క్ చేసినాం కదా, హాఫ్ ఇంచు కిందికి దానికి మధ్యలో మార్క్ చేసుకొని అక్కడి నుండి పైకి రెండున్నర ఇంచులకు మార్కు చేసుకోవాలి. అలా రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకొని దాన్ని ఫస్ట్ మధ్యలో లైన్ డ్రా చేసుకొని తర్వాత అటు సైడు ఇటు సైడు ఇలా క్రాస్గా, అంటే మనం స్టిచ్చింగ్ చేసేది కూడా అలాగే క్రాస్గా వస్తుంది. ఇప్పుడు చంక దగ్గరికి వద్దాము. చంక దగ్గరకు వచ్చేసరికి చంక దగ్గరకు వచ్చేసరికి ఇలా బాక్స్ అనేది గీసుకోండి. ఆ రౌండ్ నెక్ ఉంది కదా, ఆ రౌండ్ చంక భాగం ఉంది కదా, గీసుకొని దానికి లోపలనే ఒక ముప్పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు కిందికి ఇలా ఆ బాక్స్ లోపలనే రౌండ్ అనేది తీయండి. అంటే మనకి ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం గీసుకున్నాం కదా, దాని వరకే రావాలన్నమాట ఆ రౌండ్. అంటే దాన్ని లోతు అంటాము, బ్లౌజ్ లోతు అంటాము. ఫ్రంట్ సైడ్ లోతు తీయాలి ఖచ్చితంగా, తీస్తేనే మనకి హ్యాండ్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇప్పుడు నెక్ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. నెక్ మీ ఇష్టము, ఆరు ఇంచులు పెట్టుకోవచ్చు కొంతమంది, లేదంటే కొంతమంది ఆరున్నర పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ కట్ చేసేటప్పుడు చూడండి, మనము ఆ రెండించుల పైన వన్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి క్రాస్గా మూడు ఇంచులు, రెండు ముప్పావు ఇంచులు, నెక్స్ట్ ఇలా క్రాస్ వచ్చి ఖర్చు భాగానికి ఒక హాఫ్ ఇంచు పైకి, అక్కడ నుండి వన్ ఇంచుకు ఇలా ఎక్స్ట్రా క్లాత్ కోసం. ఇప్పుడు ఈ చంక కట్ చేసేటప్పుడు ఇలా లోపలిది కరువు తీసినాం కదా మనము చంకలోతు, దానికి ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే సింపుల్గా చెప్పి చెప్పేస్తున్నా, మీరైతే పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకోండి. ఏ సైజు వాళ్ళైనా సరే, మీ సైజు బ్లౌజ్ మీరు కుట్టుకోవాలన్నా కానీ మీకైతే అలవాటు కావాలి కాబట్టి ఏ సైజు అయినా సరే మీరు ఇలా పేపర్స్ తీసుకొని అయితే ఈ మెజర్మెంట్ అయితే తీసుకొని కట్ చేసుకోండి, మీకు ఈజీ ఉంటుంది. ఇప్పుడు చంకలోతు దగ్గర డాట్ వస్తుందన్నమాట. ఆ డాట్ కోసం చంక దగ్గర కంటే కొద్దిగా ఒక పావించు కిందికి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా మూడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే ఇప్పుడు కింద మెయిన్ డాట్ ఉంది కదా, దీనికి ఇలా కొద్దిగా తిప్పుకొని క్రాస్ అనేది తిరిగి ఇలా స్ట్రైట్గా ఇవ్వాలి. అయితే ఈ మనం డాట్స్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఇలా గుర్తులు అనేది పెట్టుకోండి, ఎందుకంటే రైట్ లెఫ్ట్ రెండు సమానంగా రావాలి మనకు. కాబట్టి ఇలా గుర్తులు అనేది కత్తెరతో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ ఇంకొక రైట్ది ఉంది కదా, దానికి కూడా ఇలా గీసుకోండి. గీసుకుంటేనే మనకు రైట్ లెఫ్ట్ రెండు అనేది సమానంగా వచ్చి డాట్స్ అనేది సమానంగా కనిపిస్తుంది అన్నమాట మనకు.
ఇది ఒకవేళ మీరు ఫ్రంట్ పార్ట్ చూస్తుంటే బ్యాక్ పార్ట్ క్లియర్గా ఉంది, అది కూడా చూడండి. పేపర్స్ తీసుకొని కటింగ్ చేసుకొని కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది, మీకు అర్థమవుతుంది ఈజీగా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ నెక్స్ట్ పార్ట్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.